వా? ఉం? క- రావడం లేట్ అయిందని మునగలాక్కుని కూర్చున్నావా? మమ్ము మమ్మలు ఇవ్వరా? అబ్బాబాయ్ అబ్బాబాయ్, నోట్లో పెట్టుకునే పడుకున్నాడు. ఇవ్వమ్మా, మరి పని చేసుకుని వచ్చానా? ఆ? If if మమ్మ కదా, ఇఫ్ ఇవ్వరా, ఇఫ్ ఆడతాను. లేట్ అయిందని కోపాలు పెట్టుకోక్కర్లేదు. దా దా ఆడతాను దా. గుడ్ బై కదా మరి. ఉం? మధ్యాహ్నం ఆడేనా? ఆ? దా ఇఫ్. నీకు కోపం వచ్చిందని నాకు తెలిసిందిలే. దా if good bye. The if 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 ఇవి దా మా అమ్మ కదా వేస్తాను. గుడ్ బై దా దా వేస్తాను. దా దా ఇవ్వాలి. Good bye the if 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 good bye వేస్తాను. ఏ వేస్తాను. Good bye. మరి కోపం వచ్చేయకూడదు నీకు. మరి పని చేసుకుని వచ్చాను కదమ్మా. ఉం? దా దా. అక్కడికి ఎక్కువసేపే కదా నీతో ఆడతాను. దా if good bye if if మమ్మ మమ్మ ఇవ్వాలి. Good bye if. అలా చూడకయ్యా. దా if good bye ఇవ్వాలి. ఆడతాను నేను. వేస్తా, కర్ర వేస్తా, ఏ? కర్ర వేస్తా. దా ఇఫ్ దా. అలా చూస్తున్నావు కర్రు బొమ్మ. ఇఫ్ ఇచ్చేస్తా. ఇఫ్ ఇవ్వాలి. Good bye good bye. నువ్వు చూడు, లిఫ్ట్లో వాకింగ్కి వెళ్ళాలా ఇప్పుడు మళ్ళాను? ఆ? దా ఇచ్చి ఏ? ఆడు ఆడు దా ఆడదు. నిమ్మ నీ కోపం వస్తే అసలు. ఇవ్వా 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 అనా పోలేమని ఇవ్వకపోతే.